రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరనేది అక్షర సత్యం. ఇప్పుడు అదే మాట కేంద్ర మంత్రి నోట రావడం చర్చనీయాంశంగా మారింది. దేశానికి శాశ్వత ప్రయోజనాలే ముఖ్యమని ఆయన అన్నారు. భారత్ అమెరికా మధ్య ప్రస్తుతం సుంకాల వివాదం నడుస్తోంది. ఈ నేపథ్యంలో రాజ్నాథ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ రాజ్నాథ్ నోట ఆ మాట రావడానికి కారణమేంటి? మళ్లీ అమెరికాతో సంబంధాలు కొనసాగుతున్నాయా, లేదా చైనాతో బంధం బలపడుతోందా?
కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ ఘాటు వ్యాఖ్యలు. దేశాలకు శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. దేశాలకు శాశ్వతమైన ప్రయోజనాలే ముఖ్యమన్న రాజ్‌నాథ్. దేశాల మధ్య శాశ్వత మిత్రత్వం లేదా శాశ్వత శత్రుత్వం ఉండవని రక్షణ శాఖ మంత్రి రాజ్‌నాథ్ సింగ్ స్పష్టం చేశారు. దేశాల మధ్య సంబంధాలు ఎప్పుడూ స్థిరంగా ఉండవని, కేవలం రెండు దేశాల మధ్య పరస్పర ప్రయోజనాల ఆధారంగానే సంబంధాలు ఏర్పడతాయని ఆయన అన్నారు. దేశాల మధ్య ఎప్పుడూ శాశ్వత ప్రయోజనాలు మాత్రమే ఉంటాయని, రక్షణ రంగంలో ఆత్మనిర్భరత సాధించడం కూడా అత్యంత అవసరమని అన్నారు. భారత్ అమెరికా మధ్య ప్రస్తుతం సుంకాల వివాదం నడుస్తోంది. నేటి ప్రపంచం చాలా వేగంగా మారుతోందని, ప్రతిరోజు కొత్త సవాళ్లు తలెత్తుతున్నాయని చెప్పారు. పహల్గాం ఉగ్రదాడి, operation sindoor తర్వాతి పరిణామాలు, ట్రంప్ సుంకాలు, అలాగే ప్రధాని మోడీ చైనా పర్యటన నేపథ్యంలో భారత్ అనుసరిస్తున్న వైఖరిని వెల్లడించారు. ప్రపంచం వేగంగా మారుతున్నందున కొత్త సవాళ్లు కూడా ఎదురవుతున్నాయి. మహమ్మారులు, ఉగ్రవాదం, ప్రాంతీయ ఘర్షణలు వంటి అంశాలతో ఈ శతాబ్దం అత్యంత సవాలుతో నిండి ఉందని, ఈ నేపథ్యంలో మన వ్యూహాత్మక అవసరాల దృష్ట్యా ఆత్మనిర్భరత అత్యవసరం. మనకు శాశ్వత మిత్రులు లేదా శత్రువులు ఉండరు. కేవలం దేశానుకూలమైన శాశ్వత ప్రయోజనాలు మాత్రమే ఉంటాయి. భారత్ ఎవరినీ శత్రువుగా పరిగణించదని ఆయన అన్నారు.
दो हज़ार चौदह में हमारी सरकार ने आत्मनिर्भर भारत और मेक इन इंडिया का जो अभियान शुरू किया, उसकी अहमियत आज हमें और ज्यादा महसूस हो रही है। साथियों, शुरू से ही हमने आत्मनिर्भरता के अपने दृष्टिकोण को एक कंप्रहेंसिव रूप में देखा है। इसमें हमारे संपन्न राष्ट्र की कल्पना भी निहित है, चाहे वह डोमेस्टिक मैन्युफैक्चरिंग सेक्टर हो या क्रिटिकल टेक्नोलॉजी के विकास का क्षेत्र हो। देश के रक्षा मंत्री होने के नाते मैं पूरे आत्मविश्वास के साथ यह मैं कह सकता हूं कि रक्षा क्षेत्र में यह दृष्टिकोण एक क्रांतिकारी बदलाव लेकर आया है। मैं आपका ध्यान इनमें से कुछ महत्वपूर्ण बातों की ओर दिलाना चाहूंगा। यदि आप डिफेंस मैन्युफैक्चरिंग के इतिहास पर नजर डालें तो आप देखेंगे कि एटीन सेंचुरी में स्थापित ऑर्डिनेंस फैक्ट्री बोर्ड ने एक लंबे समय तक भारत की जो डिफेंस नेसेसिटीज होती थी, रक्षा आवश्यकताएं होती थी, उनको उनको पूरा करने में अपना एक अहम योगदान दे रहा था। लेकिन धीरे धीरे समय के साथ यह सिस्टम एक कॉलोनियल लिगेसी और ब्यूरोक्रेटिक बॉटलनेक का यह प्रतीक बनता चला गया। इसलिए जब हम सरकार में आए तो हमने इस ढांचे को लिक्विडेट करते हुए उसे seven independent defence public sector undertakings में परिवर्तित किया।
భారతదేశం ఎప్పుడూ ఎవరినీ శత్రువులుగా చూడదని రాజ్నాథ్ అన్నారు. తమకు రైతులు, వ్యవస్థాపకుల ప్రయోజనాలే అత్యంత ముఖ్యమని తేల్చి చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ, భద్రత అత్యంత ప్రాముఖ్యమైనవని స్పష్టం చేశారు. రెండు వేల పద్నాలుగులో రక్షణ ఎగుమతి ఏడు వందల కోట్ల కంటే తక్కువగా ఉండేదని, ఇప్పుడు దాదాపు ఇరవై నాలుగు వేల కోట్లకు పెరిగి రికార్డు స్థాయికి చేరుకుందని చెప్పారు. భారతదేశం ఇకపై కేవలం కొనుగోలుదారు మాత్రమే కాదని ఎగుమతిదారుగా కూడా మారుతోందని స్పష్టం చేశారు.
कुछ देशों के साथ उसके विचार मिलते हैं तो वहीं दूसरी ओर कुछ देशों के साथ उसके विचार नहीं भी मिलते हैं। जिनके साथ विचार मिलते हैं वह आमतौर पर उन्हें फ्रेंडली नेशन समझा जाता है और जिनके साथ विचार नहीं मिलते हैं उन्हें आमतौर पर एडवर्सरी समझा जाता है। लेकिन आप सबने भी अंतर्राष्ट्रीय संबंधों को लेकर एक बहुत ही प्रसिद्ध कुछ पंक्तियां आपने सुनी होंगी कि in international relations there are no permanent friends or permanent enemies, only permanent interest. साथियों, भारत किसी को अपना दुश्मन नहीं मानता, लेकिन हमारे लिए अपने लोगों का, अपने किसानों का, अपने छोटे व्यापारियों का, अपने देशवासियों का यह इंटरेस्ट सबसे ऊपर है और हम किसी भी कीमत पर अपने देश के वेलफेयर के साथ समझौता नहीं कर सकते हैं। चाहे कितना भी दबाव डाला जाए, भारत अपने किसानों, अपने व्यवसायियों, दुकानदारों, पशुपालकों और आम नागरिकों को हितों को सर्वोच्च प्राथमिकता देता ही रहेगा। साथियों, हम सब ज्योग्राफी में पढ़ते हैं कि जितना दबाव पड़ता है उतना ही चट्टान मजबूत होता जाता है और मुझे लग रहा है कि भारत पर जितना दबाव डाला जाएगा, भारत उतने ही मजबूत चट्टान के रूप में निखर कर सामने आएगा।
ప్రస్తుతం భారత్ అమెరికా మధ్య టారిఫ్ యుద్ధం నడుస్తోంది. ట్రంప్ తొలుత ఇరవై ఐదు శాతం సుంకాలు విధించారు. అనంతరం మరో బాంబు పేల్చారు. రష్యాతో సంబంధాలు పెట్టుకున్నందుకు అదనంగా మరో ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో భారత్పై యాభై శాతం సుంకాలు అమల్లోకి వచ్చాయి. అయితే రైతుల కోసం ఎంత భారమైనా భరిస్తామంటూ మోడీ ప్రకటించారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఏడేళ్ల తర్వాత ప్రధాని మోడీ చైనా పర్యటనకు ప్రత్యేక ప్రాధాన్యం లభించింది. ఒత్తిళ్లు పెరిగే కొద్దీ భారత్ మరింత బలపడుతుందని, ఆత్మనిర్భరత లక్ష్యంతో ముందుకు సాగుతుందని ఆయన తెలిపారు. తమ సిద్ధాంతాలు, నైతిక విలువల విషయంలో ప్రధాని మోడీ ఎన్నడూ రాజీ పడరని ఆయన గుర్తు చేశారు. భారత్ ఎవరినీ శత్రువుగా చూడదని, కానీ దేశ ప్రయోజనాలకు ఎవరడ్డొచ్చినా ఉపేక్షించేది లేదని ఆయన పరోక్షంగా హెచ్చరించారు.
कुछ बहुत अधिक सफलता हमें नहीं हासिल हो पाई थी, लेकिन अब हमने वह बीड़ा उठाया है कि हम एक शक्तिशाली एरो इंजन को डेवलप और मैन्युफैक्चर करेंगे। और मुझे आपको यह बताते हुए खुशी हो रही है, इस संदर्भ में हमारी तैयारी लगभग पूरी हो चुकी है और शीघ्र ही इसके लिए कार्य जमीनी स्तर पर आपको दिखने लग जाएगा। एडवांस वेपन सेक्टर और कंपैक्ट मैनेजमेंट सिस्टम और इलेक्ट्रॉनिक वारफेयर से लैस ये स्टील्थ वारफेयर शिप्स पूरी तरह से भारत में बनाई गई है। और ये वारशिप न सिर्फ दुश्मन को मुंहतोड़ जवाब दे सकती है, बल्कि इनके अंदर ऐसी क्षमता है कि दुश्मन के राडार को भी चकमा दे सकती हैं और ये वारशिप वर्ल्ड क्लास की है। साथियों, जिस आत्मनिर्भरता और स्वदेशीकरण की बात मैं कर रहा हूं, उसे प्रोटेक्शनरिज्म की तरह नहीं देखा जाना चाहिए। आमतौर पर सेल्फ रिलायंस और प्रोटेक्शनिज्म को सिनोनिम की तरह देखा जाता है, परंतु डिफेंस सेक्टर में सेल्फ रिलायंस किसी प्रोटेक्शनिज्म का मुद्दा है ही नहीं, बल्कि यह सॉवरेंटी का एक मुद्दा है और यह नेशनल ऑटोनॉमी का भी मुद्दा है। और यही नहीं, बल्कि मैं यह मानता हूं यह भारत के आत्मविश्वास का भी मुद्दा है।
మన రైతులు, వ్యాపారవేత్తల ప్రయోజనాలే మనకు ముఖ్యం. ప్రస్తుతం మారుతున్న భౌగోళిక రాజకీయాల కారణంగా రక్షణ పరంగా విదేశాలపై ఆధారపడడం సరైన ఎంపిక కాదని స్పష్టమవుతోంది. స్వావలంబన అనేది మన ఆర్థిక వ్యవస్థకు, భద్రతకు అత్యవసరం. ఇక మన బలగాలు స్వదేశీ పరికరాలతో లక్ష్యాలపై ఖచ్చితత్వంతో చేసిన దాడులు దూరదృష్టి, సమన్వయానికి నిదర్శనం. అలాంటి సన్నద్ధత లేకపోతే ఏ మిషన్ విజయవంతం కాదు. కాగా ప్రస్తుతం భారత ప్రధాని నరేంద్ర మోడీ చైనాలో పర్యటిస్తున్నారు. తియాంజింగ్ వేదికగా జరగనున్న షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సదస్సులో ఆయన పాల్గొన్నారు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో సమావేశమై ద్వైపాక్షిక అంశాలపై చర్చిస్తారు. ఎస్సీఓ సదస్సులో ప్రధాని మోడీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ సహా ఇరవై మందికి పైగా ప్రపంచ నాయకులు పాల్గొననున్నారు. ఇదిలా ఉంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వాన్ని తీసుకువచ్చేందుకు భారత్, చైనా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని భారత ప్రధాని చెప్పారు. పరస్పర గౌరవం, ఉభయ దేశాల ప్రయోజనాలు, సున్నితత్వాల ఆధారంగా ద్వైపాక్షిక సంబంధాలను వ్యూహాత్మక, దీర్ఘకాలిక కోణంలో మున్ముందుకు తీసుకువెళ్లేందుకు భారత్ సిద్ధంగా ఉందని తెలిపారు. ఇవి ఇరుగు పొరుగున ఉన్న అతిపెద్ద ప్రపంచ దేశాలు. వీటి మధ్య సంబంధాలు బాగుంటే దాని ప్రభావం ప్రాంతీయంగానే కాకుండా ప్రపంచవ్యాప్త శాంతి, సుసంపన్నతలపై పడుతుందని వ్యాఖ్యానించారు. తమ దేశంలో మోడీ పర్యటన నేపథ్యంలో చైనా ఎంబసీ సోషల్ మీడియాలో చేసిన పోస్టు వైరల్గా మారింది. భారత్ చైనాల మధ్య సాంస్కృతిక సంబంధాలను చాటి చెప్పే చిత్రాన్ని పోస్ట్ చేసింది.
టాంగ్ రాజవంశ కాలంలో మొగావో గుహలలో కనిపించిన గణేశుడి ప్రతిమలు ఇవి. శతాబ్దాల కాలం నుంచే ఇరు దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలు ఉన్నాయనే దానికి ఇదొక అందమైన ప్రతీక అని ఆ ఫోటోకు క్యాప్షన్ జత చేసింది. ప్రస్తుత ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో నెలకొన్న అస్థిరతను ప్రస్తావిస్తూ ఆర్థికంగా బలమైన దేశాలైన భారత్, చైనా కలిసి పనిచేయడం ఎంతో అవసరమని మోడీ నొక్కి చెప్పారు. ప్రపంచ ఆర్థిక క్రమానికి స్థిరత్వం తీసుకురావడంలో ఇరు దేశాల భాగస్వామ్యం కీలక పాత్ర పోషిస్తుందని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కొద్ది రోజుల క్రితం చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ భారత పర్యటనకు రావడం, ఇప్పుడు ప్రధాని మోడీ చైనాకు వెళుతూ ఉండడం ప్రాధాన్యత సంతరించుకుంది. ట్రంప్ సుంకాలు విధించిన నేపథ్యంలో భారత వస్తువుల ఎగుమతులు, దిగుమతులపై కూడా జిన్పింగ్తో చర్చించే అవకాశముందని చెబుతున్నారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు స్థిరత్వం కావాలంటే చైనా, భారత్లు కలిసి పనిచేయాలని ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆయన పర్యటన చైనాలో కొనసాగనుంది.